ఎడారిలో సెలయేర్లు శ్రీమతి చార్లెస్ కామన్ గారి అనుదిన ధ్యానాలు విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చను నేను ఆయనకు ఇష్టడను గనుక ఆయన నన్ను తప్పించను కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఈ విశాలమైన స్థలం ఏమిటి దేవుడే అన్ని ప్రాణులు ఈ జీవధారలన్నీ అంతమయ్యేది ఆ అనంతుడిలోనే దేవుడు నిజంగా చాలా విశాలమైన స్థలం దావీద అవమానాలు దూషణలు లేమి వీటన్నిటినీ సహించి ఈ విశాలతలోకి రాగలిగాడు మిమ్మల్ని గద్దరెక్కల మీద మోసి నా ఎద్దకు మేము నెట్లు చేర్చుకుంటున్నా మీరు చూచితిరి నిర్గుమాకాండం పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం సంపూర్ణ విధేయతలోకి నావు నడిపించటానికి భయపడుతున్నాను ఈ ప్రవాహం ఎక్కడికి తీసుకుపోతుంది నా చిన్న పడవ ఎటు కొట్టుకుపోతుంది నాలోకే అన్నాడు దేవుడు త్రవ్విన సమాధిపై నిలిచి విలపించాను రేకెత్తిన ఆవేదనతో అడిగాను నేను వేసే ఈ విచారపు అడుగులు నన్ను ఎటు నడిపిస్తున్నాయి నాలోకే అన్నాడు దేవుడు ఆయనలోనే ఆయన కుండెల్లోనే నా చోటు నా ఆనందాన్ని ఎవరు వర్ణించగలరు ఇంతవరకు నన్ను ఆకర్షించిన విషయాలన్నీ ఆయన చెంతకే తీసుకొస్తాను